ఇందులో విద్యా వినయ సంపన్న అన్నాడు. విద్య అంటే మనకు తెలుసు, ఏదో చదువు అని చెప్తాం. సరే, అందులో చెప్పింది వేద విద్య, పోనీ ఇంగ్లీష్ విద్య అనుకుందాం, ఏదైనా సరే. వినయం అంటే ఏమిటి? వినయం అనగానే మనం అందరం ఏం చెబుతామండి? చేతులు కట్టుకోవడం, వంగి వంగి దండాలు పెట్టడం, గురువు పట్ల భక్తిగా ఉండడం, అంతే కదా. కానీ ఆశ్చర్యకరంగా శంకరాచార్య ఇక్కడ వినయ శబ్దానికి ఉపశమః అని అర్థం రాశారు. ఉపశమః, విద్య వల్ల లావాల్సింది ఉపశమం, శాంతి కలగాలి. ఇవాళ విద్యార్థుల్లో శాంతి ఉందండి? అశాంతితో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళంతా విద్యార్థులే. లేకపోతే వాళ్ళెందుకు మద్యానికి బానిస అవుతున్నారు? వాళ్ళెందుకు అమ్మాయిలను అత్యాచారాలు చేసే కేసుల్లో పట్టుబడుతున్నారు? వాళ్ళెందుకు గొలుసులు దొంగతనం చేసే కేసుల్లో పట్టుబడుతున్నారు? వాళ్ళెందుకు డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు? విద్య వల్ల అందవలసిన వినయం వాళ్ళకి అందల. వినయం అంటే చేతులు కట్టుకోవడం, గురువు గారికి నమస్కారం చే అది పెద్ద సమస్య కాదండి. అది నటిస్తారు చాలామంది, ఇంకా బాగా ఎక్కువ ప్రదర్శించవచ్చు. వినయానికి ఎంతవరకు మనకు తెలుసున్న అర్థం ఇంగ్లీషులో చెప్పాలంటే మోడెస్టీ, అదే చెబుతున్నాం మనం. కానీ అది కాదండి, శంకరాచార్య చెప్పిన అర్థం కాదు. మామూలు శ్లోకాల్లో కూడా ఉన్నది అది కాదు, మనం పొరపాటు పడ్డాం. విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వా ధనమాప్నోతి ధనాద్ధర్మ తతఃసుఖం, భర్తృహరి సుభాషితాలు. దీనికి చెప్పండి విద్యా దదాతి వినయం. చదువుకుంటే ఊరికే చేతులు కొట్టు కూర్చోవడము, దండం పెట్టడము అది వస్తుందా? దానికోసం చదువు ఎందుకండి? చదువు రాని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు చాలా వినయంగా ఉంటారు, వాళ్ళకి ఏ చదువు లేదు అక్కడ. దానికోసం కాదు చదువు. దానికి శంకరాచార్య చెప్పింది ఏమిటంటే, తర్వాత ఆరో అధ్యాయంలో వచ్చే శ్లోకంలో కూడా యదా వినియతం చిత్తం ఆత్మన్యేవ అవతిష్టతే, యదా వినియతం చిత్తం ఆత్మన్యేవ అవతిష్టతే. యదా వినియతం చిత్తం అన్న చోట వ్యాఖ్యానం ఏమి రాస్తారంటే విశేషేణ నియతం, మనస్సును నువ్వు విశేషంగా నియమించు, నిగ్రహించు. అలాగే వినయం అంటే విశేషేణ నయం, విశేషమైన వ్యూహంతో, తెలివితేటలతో, భద్రతతో, సంస్కారంతో మన జీవితాన్ని మనం నడిపించుకోవడం. నయం అంటే నడిపించడం. నయతీతి నాయక, నాయకుడు నాయకుడు ఎందుకన్నారంటే నయతీతి నాయక, నడిపించేవాడు కాబట్టి నాయకుడు. అంతేకాదు నయనం, నయతీతి నయనం, అది మనల్ని నడిపిస్తోంది. నడిచేది కాళ్ళే, కానీ నడిపించేది కన్నేగా. కళ్ళు లేకపోతే నడవలేంగా, కాళ్ళు లేకపోతే నడవలేం కాదండి, కళ్ళు లేకపోతే అసలు నడవదు, ఏం నడుస్తావు? అంటే నడిచేది కాలైతే కానీ నడిపించేది కన్నేగా. కన్ను నయనం ఎందుకన్నారు? నడిపిస్తుంది కాబట్టి. నాయకుడిని నడిపించేవాడు ఎందుకన్నారు? నడిపిస్తాడు కాబట్టి. నయతీతి నాయక. అలాగే వినయం అంటే మన జీవితాన్ని మొత్తం నడిపించుకోగలిగే శక్తి, సంస్కారం. సారాంశప్రాయంగా శంకరాచార్య సంస్కార అని వాడారు అక్కడ. ఆ విద్యా వినయ సంపన్న అంటే ఎంత బ్రాహ్మణుడైనా, ఎంత పండితుడైనా, ఎంత మేధావి అయినా, ఎంత జ్ఞాని అయినా ఆయనకి విద్య ఉండొచ్చు, కానీ వినయం ఉండే అవకాశం చాలా తక్కువ. చాలా మందిలో గమనిస్తాం, ఇది నన్ను మన్నింతురుగాక. ఆ సంస్కారం లేదు. పైగా చదువుకున్నవాడు ఇలా మాట్లాడుతున్నాడేమిటి, ఇలా ప్రవర్తిస్తున్నాడేమిటి, సాటి వాళ్ళతో ఇలా ఉంటున్నాడేమిటి అని మనకే అనిపిస్తుంది ఆశ్చర్యకరంగా.
అది వేరే ప్రయత్నం, అది చదువు వల్లే వచ్చేస్తుందని చెప్పలేం. వస్తుంది, విద్యా దదాతి వినయం వస్తుంది, సంస్కారం వస్తుంది. కానీ మనం విద్యార్థులను చేర్పిస్తున్నామే కళాశాలలో, సంస్కారం వస్తుందా అని ఆలోచించండి అమ్మా, నమస్కారం పెట్టి కోరుతున్నా. మనం అది ఆలోచించాం. మార్కులు ఎందుకు రాలా, ర్యాంక్ ఎందుకు రాలా, ఇంజనీరింగ్ సీట్ ఎందుకు రాలా, టీసీఎస్లో ఉద్యోగం ఎందుకు రాలా, వస్తే ప్యాకేజీ ఎందుకు రాలా, ఇది ఆలోచిస్తాం మనం. కాబట్టి పిల్లలకి సంస్కారాలు రావట్లేదు. చదువులు వస్తున్నాయి, డిగ్రీలు వస్తున్నాయి, ప్యాకేజీలు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి, చివరికి ఆత్మహత్యలు కూడా వస్తున్నాయి ఇంట్లోకి. అబ్బవలసిన సంస్కారం అమ్మితే వాడు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాడండి? ఇంత పెద్ద సాహిత్యం, ఇంత పెద్ద సుగంధం అంతా ఏమైపోయిందండి? ఎవడైనా ఉరేసుకుంటే నాకు చాలా బాధగా అనిపించేది ఏమిటి అంటే, తట్టుకోలేక ఆ మధ్య ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ పది పదిహేను మంది ఉరేసుకున్నారని పేపర్లో వస్తే టీవీలో చర్చ పెట్టారు. అప్పుడు ఒళ్ళు మండి బాధ కలిగి బాధ కవిత్వమే ఉపశమనం కాబట్టి పద్యంలో పెట్టుకున్నా, ఇంత చదువుకుని ఉరేసుకోవడం ఏమిటి? ఉరివేయజూతువా ఉయ్యాలలో నుండి తల్లి నేర్పిన మనోధైర్యమునకు, ఉరివేయజూతువా ఉయ్యాలలో నుండి తల్లి నేర్పిన మనోధైర్యమునకు, మృత్యువందింతువా ఏండ్లు శ్రమించిన జాతి నేతల యశశ్చంద్రికలకు, మృత్యువందింతువా ఏండ్లు పోరాడిన జాతి నేతల యశశ్చంద్రికలకు, విషపాత్రనిత్తువా వేదశాస్త్ర పురాణ వేద వేద వేదాంగ సత్శాస్త్ర పురాణాది శస్త్రములకు, విషపాత్రనిత్తువా వేద వేదాంగ సత్శాస్త్ర పురాణాది శస్త్రములకు, చావు లిఖింతువా చావు లిఖింతువా సంప్రదాయ సుగంధ బంధురాంధ్ర కవీంద్ర పద్యములకు, చావు లిఖింతువా సంప్రదాయ సుగంధ బంధురాంధ్ర కవీంద్ర పద్యములకు, ఒక పరి పరీక్ష తప్పిన ఓ చదువరి, ఒక పరి పరీక్ష తప్పిన ఓ చదువరి, ఉరికి సిద్ధమ్ము కాకుము గురికి సిద్ధపడుము. ఒక పరి పరీక్ష తప్పిన ఓ చదువరి, ఉరికి సిద్ధమ్ము కాకుము గురికి సిద్ధపడుము, పడగొట్టుదాక వెంకడుగు లేదు, పడగొట్టుదాక వెంకడుగు లేదు, దివ్యముందట దివ్యవై దీప్తిగనుము. ఆత్మజ్ఞానం పొందవలసిన యువతరం ఆత్మహత్యలకి పాల్పడుతోంది అంటే అందవలసిన సాహిత్యం వాళ్ళకి అందడం లేదు. వాళ్ళ చదువుల్లో ఈ పద్యాలు లేవు, ఈ సంస్కృత శ్లోకాలు లేవు. మార్కుల కోసం మూర్ఖుల కోసం ఉండే సంస్కృతమే ఉంది తప్ప జ్ఞానం కోసం సంస్కృతం లేదు. మీ పిల్లలు ఇంటర్మీడియట్లో అందరూ సంస్కృతం తీసుకుంటారు. ఎవరినైనా అడగండి, నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ నా జీవితంలో నాకు ఎప్పుడూ రాలేదు. మా గోపాలకృష్ణ గారికి కూడా వచ్చేయలేదు నాకు అనుమానమే. తొంభై ఎనిమిది ఎవరికీ రాలేదు. ఎందుకంటే మేము మార్కులు తెచ్చుకునేవాళ్ళం, మాకెవరు వేసేవారు కాదు. ఇప్పుడు వేసేస్తున్నారు కాబట్టి వస్తున్నాయి.